నమస్తే, మీరు చూస్తున్న తెలుగు టీవీ మన ఊరి వార్తలు మన ఊరి. వనపర్తి పట్టణంలోని MPDO కార్యాలయంలో ఎమ్మెల్యే తూడి మేఘా రెడ్డి నూట ముప్పై రెండు మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి ప్రజాపాలన తెచ్చి నిరుపేదలకు అండగా నిలిచారని, నిరుపేదలను కాంగ్రెస్ ప్రభుత్వం ఆదుకుంటుంది అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ, జెడ్పీటీసీ, వైస్ ఎంపీపీ, సర్పంచులు, ఎంపీటీసీలు, కోఆప్షన్ సభ్యులు, ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఓకే, ఈరోజు వనపర్తి పట్టణ మరియు వనపర్తి మండల కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ తీసుకోబోతున్న లబ్ధిదారులందరికీ మొట్టమొదటిగా నమస్కారం. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న గౌరవ ఎంఆర్ఓ గారు, నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న అన్న వనపర్తి ఎంపీపీ కిచ్చారెడ్డి గారు, ఎండిఓ గారు, గౌరవ కౌన్సిలర్లు, వనపర్తి మున్సిపాలిటీకి సంబంధించిన కౌన్సిలర్లు విభూతి నారాయణ గారు, సత్యం గారు, సుమిత్ర యాదగిరి గారు, మన గౌరవ సర్పంచులు కొండయ్య గారు, రవీందర్ గారు, ఇక్కడికి వచ్చిన లబ్ధిదారులందరికీ మళ్ళొకసారి నమస్కారం తెలియజేసుకుంటున్నా. మొన్న నవంబర్ ముప్పై తారీఖు నాడు మీరు వనపర్తి టౌన్ కానీ వనపర్తి మండలం కానీ మీరందరూ మేము ఎలక్షన్ల ముందు మమ్మల్ని, నన్ను కాంగ్రెస్ పార్టీని దీవిస్తే మీకు ప్రజాపాలన అంటే ఎట్లా, ఒక ఎమ్మెల్యే అంటే ఎట్లుండాలి, ఒక పార్టీ అంటే ఎట్లుండాలి, ఒక గవర్నమెంట్ అంటే ఎట్లుండాలి, దాని మీద మీకు మేము ఇట్లా ఉంటాం, మేము ఇట్లా లో ప్రొఫైల్లో ఉంటాం. మీ ఎవ్వరు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముందుకు వచ్చి ఎవరు వెయిట్ చేయక్కర్లా, ఎవరు అక్కడ మధ్యలో మధ్యవర్తులు అక్కర్లా. మీరు మమ్మల్ని ఆశీర్వదించండి, మమ్మల్ని దీవిస్తే.